tirumala శ్రీవారి ఆలయంలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం శాస్త్రోక్తంగా ముగిసింది. వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా అర్చకులు, అధికారులు ఆలయాన్ని శుద్ధి చేశారు. పవిత్రమైన వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని ఆలయాన్ని శుద్ధి చేశామని టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి తెలిపారు. వివిధ సుగంధ పరిమళాలు కలిగిన లేపనంతో ఆలయ గోడలను శుద్ధి చేయడం జరిగిందన్నారు. కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం కార్యక్రమం వైభవంగా నిర్వహించామన్నారు.
పవిత్ర వైకుంఠ ఏకాదశి సందర్భంగా అంతకుముందు ఆనవాయితీగా జరిగేటువంటి కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం అత్యంత ఘనంగా వైభవంగా ఆలయంలో నిర్వహించటం జరిగి జరిగింది. ప్రతి సంవత్సరము నాలుగు సార్లు కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం అనగా శుద్ధి కార్యక్రమం దేవ దేవాలయం అంతా కూడా పవిత్రమైనటువంటి సుగంధాలతో ఆలయాన్ని శుభ్రపరిచి స్వామివారికి ఆ గోడలకు ఏ రకమైనటువంటి ముప్పు రాకుండా ఉండటంలో ఇది ఒక భాగంగాను ఆలయ ఆధ్యాత్మిక వైభవాన్ని మరింతగా పరిమళభరితం చేయటానికి గాను ఈ కార్యక్రమాన్ని వేల సంవత్సరాలుగా చేస్తున్నారు. ఈ రోజున ఈ కార్యక్రమం అత్యంత దివ్యంగా జరిగింది. పవిత్ర వైకుంఠ ఏకాదశి సందర్భంగా అంతకుముందు ఆనవాయితీగా.